Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 26వ భాగాన్ని వినేద్దాం. అభి గురించి బుజ్జి చెప్పింది విని చంటి కృష్ణ కోపంగా మనసులో అభిని చంపేయాలంత కోపం వచ్చింది ఇద్దరిలో. కానీ బుజ్జి భయాన్ని చూసి సైలెంట్గా ఉన్నారు. కృష్ణకి బుజ్జిని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకోవాలని, తను ఇన్ని రోజులు పడ్డ బాధనంతా పోగొట్టాలని మనసులో లాగేస్తున్న బలవంతంగా అనుకుని అలాగే బయట గోడకు ఆనుకుని నిలబడి ఉండిపోయాడు. చంటి బుజ్జిని ఓదారుస్తూ, నాకు చెప్పావు కదా, నేను చూసుకుంటా, నువ్వు ఇవేమీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని బుజ్జి తలపై ముద్దు పెట్టుకుని లేచి నిలబడి విహారికి బయటికి రమ్మని కళ్ళతో సైగ చేశాడు. విహారీ బయటికి నడిచాడు. తన వెనకే వెళుతూ రమా అని కేక వేశాడు చంటి. వంట చేస్తున్న రమ పరుగున వచ్చి చెప్పండి సారు అంది వినయంగా. బుజ్జి వైపు చూసి తనకు తాగడానికి పాలు తెచ్చివ్వు అని చెప్పి బయటికి నడిచాడు. బుజ్జి వైపు చూసి నవ్వుతూ పాలు తెస్తాను ఉండమ్మా అని లోపలికి వెళ్ళిపోయింది రమ. బుజ్జికి ఇవేవి చెవులో చేరడం లేదు. కృష్ణ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడో, నేను కనపడలేదని ఎంతలా బాధపడతాడో అని తలుచుకోగానే కన్నీళ్లు వచ్చాయి బుజ్జికి. కళ్ళు మూసుకొని అలాగే సోఫాలో వెనక్కి వాలి ఆలోచిస్తూ ఉంది. చంటి విహారీ బయటికి రావడంతో లోపలికి వచ్చాడు కృష్ణ. రమ పాలు తీసుకొచ్చి అమ్మాయి గారు ఇదిగోండి అంటూ గ్లాస్ ముందుకు పెట్టింది. బుజ్జి సైలెంట్గా తీసుకుని తాగుతూ ఆలోచిస్తూ ఉంది. రమ వెనక్కి తిరిగి వెళ్తుండగా కృష్ణ లోపలికి వస్తూ కనిపించేసరికి ఎవరు మీరు అని అడగడానికి నోరు తెరవబోతే మాట్లాడొద్దని సైగ చేశాడు. రమ కూడా సైగ చేసి అడిగింది ఎవరు అని. కృష్ణ అని తన పాకెట్లో నుండి వైలెట్ తీసి అందులో ఉన్న తమ పెళ్లి ఫోటో చూపించి బుజ్జిని చూపిస్తూ తన భర్త అని చేతితో తాళి కట్టినట్టు సైగ చేశాడు. రమకు అర్థమైంది కృష్ణ బుజ్జి హస్బెండ్ అని. తను నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. కృష్ణ మెల్లగా వచ్చి బుజ్జికి కాస్త దూరంగా సోఫాలో కూర్చొని తననే తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఎప్పుడూ నవ్వుతూ కలకలలాడే నగుమోము వెన్నెల వెలుగు సోకక ముడుక్కుపోయిన కలువ బామల చెంగు చెంగున ఎగురుతూ లేడి పిల్లలా తన అల్లరితో సందడిగా ఉండే బుజ్జి ఇప్పుడు నిశ్శబ్దంగా నిర్వేదంగా కనబడుతుంది. బుజ్జి పాలు సగం తాగి పక్కన పెట్టి క్యాజువల్గా పక్కకు చూసింది. తననే చూస్తూ ఉన్న కృష్ణ కనపడగానే బుజ్జి కళ్ళల్లో మెరుపు వచ్చింది. కానీ అంతలోనే అదంతా తన భ్రమని, కృష్ణ ఇక్కడకు ఇంత తొందరగా రావటం అసంభవం అనుకుని బాధగా తనతో మాట్లాడినట్టుగా, కృష్ణ ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు, నువ్వు ఇక్కడ లేవని నాకు తెలుసు, నువ్వు ఇక్కడ ఉన్నట్టు నా మనసుకి భ్రమ కలిగింది అంతే. కృష్ణ బుజ్జి తనని అక్కడ చూసి మామూలుగా మాట్లాడితే ఏంటిది అనుకోనేంతలోనే బుజ్జి తను కనపడడం భ్రమ అనుకోవడం చూసి నవ్వుతూ ఉన్నాడు. నీకు తెలుసా నేను నీకు దూరంగా ఉండాలంటే ఎంతలా క్షోభ అనుభవిస్తున్నానో, నీకు దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదు. అలాగని ఆ అభి నిన్ను ఏమైనా చేస్తాడని తలుచుకోగానే భయం వేస్తుందిరా, ప్లీజ్ నా దగ్గరికి వచ్చేవా, నిన్ను గట్టిగా పట్టుకుని నా బాధంతా తీరేలా ఏడవాలనుంది కృష్ణ అంటూ లేచి కృష్ణ దగ్గరికి వచ్చి తనని ఊహ అనుకుంటూనే కౌగిలించుకున్న ఫీలింగ్ వస్తుందని గట్టిగా హగ్ చేసుకుంది బుజ్జి.
ఆశ్చర్యంగా కృష్ణ నిజంగానే అక్కడున్నాడని హగ్ చేసుకున్నాక అర్థమైంది బుజ్జికి. వెంటనే దూరం జరిగి కళ్ళు నిండా నీళ్లతో, కృష్ణ నువ్వు నిజంగా వచ్చావా నా కోసం అంటూ కృష్ణ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని మొహమంతా ముద్దులు పెడుతూ కృష్ణ గుండెలపై తల ఉంచి చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుని ఏడుస్తూ సారీ కృష్ణ అంది వెక్కుతూ. కృష్ణ బుజ్జి గడ్డం పట్టుకుని పైకి లేపి తన కన్నీళ్లను తుడుస్తూ అలాగే గుండెలకి హత్తుకున్నాడు మౌనంగా. కొన్నిసార్లు మాటల కంటే మౌనమై మనసులో భావాలను తెలుపుతుందంటారు. ఇప్పుడు ఇద్దరి పరిస్థితి అలాగే ఉంది. కాసేపటికి బుజ్జి కాస్త మామూలు స్థితికొచ్చింది. కౌగిలిలో నుంచి దూరంగా జరిగి, అసలు నీకు బుద్ధుందా? వాడెవడో ఏదో చేస్తానని అనగానే భయపడిపోయి ముందు వెనక ఆలోచించకుండా పిరికిదానిలా పారిపోవడమేనా? నాకు ఒక మాట చెప్పాలని అనిపించలేదా అని కోపంగా అరిచాడు కృష్ణ. బుజ్జి బిక్కమొహం వేసుకుని, నాకు అతన్ని చూస్తే చెప్పింది చేసేలాగా కనిపించాడు. ఎక్కడ నిన్నేదైనా చేస్తాడన్న ఊహ కూడా నేను భరించలేకపోయాను. ఆ టైంలో నా మైండ్ పనిచేయలేదు కృష్ణ. బావ కనపడగానే ఏం ఆలోచించకుండా వచ్చేసాను. నన్ను క్షమించు. నిన్ను చాలా అవస్థలు పెడుతున్నాను మన పెళ్లి జరిగినప్పటి నుంచి అంటూ కృష్ణ చేతులను పట్టుకుని, నీ కోపం తీరే వరకు నన్ను కొట్టు, పర్వాలేదు, అంతేకాని నన్ను వదిలే అని తన చెంపలపై కొట్టుకోబోయింది కృష్ణ చేతులతో. కృష్ణ తన చేతులను మధ్యలో ఆపేసి, నిన్ను నేనెందుకు కొడతానే? అలా ఎప్పుడైనా కొడితే చాలా చాలా స్ట్రాంగ్గా రీజన్ ఉంటే తప్ప నీ మీద నేను చెయ్యెత్తను. చూడండి, కొట్టడం పాపం, ఉత్తి పుణ్యానికి కొడితే కింద పడేలా కొట్టావు. ప్రజెంట్లో నీ మీద నాకు ఎప్పటికీ దూరం చేసుకోవాలనే ఆలోచన కలలో కూడా రాదే. నిన్ను వదిలి నేను క్షణమైనా ఉండలేని, నా ప్రాణం ఉన్నంత వరకు అంటూ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని తనని గుండెలకి హత్తుకున్నాడు కృష్ణ. బుజ్జి ఆ మాటకు ఆనందంతో కన్నీళ్లు వస్తుంటే నవ్వుతూ కృష్ణని గట్టిగా వాటేసుకుంది. బుజ్జి చిట్టి మెదడులో అనుమానాలు ఎంట్రీ ఇచ్చేయడంతో కృష్ణకి దూరంగా జరుగుతూ, కృష్ణ, నేనిక్కడున్నానని నీకెలా తెలుసు? ఎవరు చెప్పారు? ఆ అభి గురించి నీకెలా తెలిసింది? ఇంత తొందరగా ఇక్కడికి ఎలా రాగలిగావు అంటూ వరుస క్వశ్చన్స్తో నాన్ స్టాప్గా అడుగుతుంటే ఏడుపు మొహం పెట్టాడు కృష్ణ. ఒసేయ్, ఆ క్వశ్చన్స్ ఏంటే? బాగుంటే తిక్క చేష్టలతో చంపుతావు, లేదంటే ఏడుపుతో చంపుతావు. ఒక్కసారి మహా తెలివైన దానిలా, ఇంకోసారి తింగదానిలా బిహేవ్ చేస్తావు. నీకు సమాధానాలు చెప్పే ఓపిక నాకు ఇప్పుడు లేదే. అసలే మళ్ళీ చాలా దూరం డ్రైవింగ్ చేయాలి అన్నాడు నీరసంగా. అప్పుడు గమనించింది కృష్ణ మొహాన్ని. అలసటతో వాడిపోయి నీరసంగా ఉన్నాడు. తనను అలా చూడగానే చాలా బాధ కలిగింది బుజ్జికి. వెంటనే కృష్ణాని గదిలోకి తీసుకెళ్లి టవల్ చేతిలో పెట్టి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను ఇప్పుడే వస్తానని కృష్ణ సమాధానం కోసం కూడా చూడకుండా కిచెన్లోకి పరుగున వచ్చింది బుజ్జి. కృష్ణకి భోజనం ప్లేట్లో పెట్టుకుని వాటర్ బాటిల్ తీసుకుని గదిలోకి వచ్చింది. అప్పటికే కృష్ణ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. తనని బెడ్పై కూర్చోబెట్టి అన్నం కలిపి నోటి దగ్గర పెట్టింది ప్రేమగా. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని, నువ్వు తిన్నావా అన్నాడు. బుజ్జి లేదని తల ఊపింది.
తన చేతిలో ముద్ద తీసుకుని బుజ్జి నోట్లో దగ్గర పెట్టి, తిను నువ్వు ఫస్ట్ అన్నాడు. బుజ్జి సంతోషంగా నోట్లో పెట్టుకుని కృష్ణకి తినిపించింది. తను కూడా తింటూ వారిద్దరిని అలా సంతోషంగా చూసి మౌనంగా కిందికొచ్చేశాడు చంటి. చంటి ఎలా వచ్చాడంటే కృష్ణ దగ్గరకు బుజ్జిని తీసుకుని వెళ్ళి సారీ చెప్పి ఆ అభిని పని పట్టాలని విహారితో ఓ ప్లాన్ ఆలోచించి అది అమలు చేయాలని నిర్ణయించుకున్నాడు. బుజ్జికి ఏదో విధంగా నచ్చ చెప్పాలని తన దగ్గరకు వచ్చాడు. అప్పటికే కృష్ణ కోసం భోజనం తీసుకుని పైకి వెళ్తున్న బుజ్జిని చూసి తన వెనకే వచ్చి గదిలో కృష్ణని చూసి మొదట షాక్ అయ్యాడు చంటి. కృష్ణ ఏంటి ఇక్కడ అని. తర్వాత వాళ్ళ అన్యోన్యం చూసి ఆనందంగా వచ్చేశాడు. బుజ్జి భోజనం పెట్టడం అవగానే ప్లేట్ పెట్టేసి వస్తానని కిచెన్లోకి వెళ్ళింది. తిరిగి వస్తూ చంటి సోఫాలో కూర్చుని ఉండడం చూసి చంటి దగ్గరికి వెళ్ళి ఆనందంగా, బావా కృష్ణ ఇక్కడికి వచ్చారు, నా కోసం పైనున్నారు అంది నవ్వుతూ. తన సంతోషాన్ని కనులారా చూస్తూ నవ్వుతూ బుజ్జి తలపై నిమిరి, బుజ్జి నాకు మాటిస్తావా అని అడిగాడు. బుజ్జి నవ్వుతూ, అడుగు బావా అంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణ చేతిని విడిచిపెట్టి రానని నాకు మాట ఇవ్వు అని చేతిని ముందుకు చాపాడు. చంటి మాటకి రెండో ఆలోచన లేకుండా చంటి చేతిలో చేతిని వేసి, నా ప్రాణం ఉన్నంత వరకు ఇంకెప్పుడు ఆయనకు దూరంగా ఉండాలని కలలో కూడా ఆలోచించను బావా అంది. చంటి బుజ్జి చేతిని పట్టుకుని, ఇక్కడ జరిగిన విషయాలు కూడా ఎప్పుడూ చెప్పకు, దానివల్ల మీ మధ్య అపార్థాలు కలిగే అవకాశం ఉంది అన్నాడు గిల్టీగా ఫీల్ అవుతూ. చంటి ఎందుకు ఆ మాట అన్నాడో అర్థమై ఏం మాట్లాడకుండా సరే అన్నట్టు తలూపింది. వెళ్ళు కృష్ణ, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు జర్నీ అంటాడేమో, వద్దు, రేపు అర్లీ మార్నింగ్ బయలుదేరచ్చు, ఉండమని చెప్పు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు చంటి. బుజ్జి గదిలోకి వచ్చేసరికి కృష్ణ పడుకుని నిద్రపోతూ కనపడ్డాడు. బుజ్జి కోసం 2 రోజులుగా నిద్రాహారాలు లేకుండా తిరగడం, బుజ్జి కనపడిన ఆనందం, తన చేతితో కడుపు నిండా భోజనం చేయడంతో తనకు తెలియకుండా నిద్ర పట్టేసింది కృష్ణకి. కృష్ణ పక్కన కూర్చుని తన తల నిమురుతూ ప్రేమగా చూస్తూ తన గుండెలపై తల పెట్టుకుని పడుకోగానే నిద్రలో ఉన్న కృష్ణ బుజ్జి చుట్టూ చేతులు వేసి దగ్గరికి పొదువుకున్నాడు. అది చూసి బుజ్జి నవ్వుతూ తన చుట్టూ చేతిని వేసి పడుకుంది. చాలా రోజుల తర్వాత సురక్షితమైన చోటు చేరగానే ప్రశాంతంగా నిద్రపోయింది బుజ్జి కూడా. ఉదయాన్నే మెలకువ వచ్చిన కృష్ణకి తన ఎదపై గువ్వలా ఒదిగి చంటి పిల్ల తల్లిని చుట్టుకుని పడుకున్నట్టు పడుకుని ఉన్న బుజ్జిని చూసి కృష్ణ పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అమాయకంగా నిద్రపోతున్న బుజ్జి మొహంపై తనను డిస్టర్బ్ చేస్తున్న వెంట్రుకలను సుతారంగా పక్కకు తీసి నవ్వుతూ అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు కృష్ణ. ఉదయ బాయనుడి కిరణాలు అప్పుడే లోపలికి చొరబడి బుజ్జి మొహంపై పడుతుంటే ఆ లేత కిరణాల కాంతితో బుజ్జి అందాన్ని రెట్టింపు చేస్తుంటే చెలిమోముని మైమరుతో చూస్తూ అంటి అంటనట్టు బుజ్జి బుగ్గలపై చిరు అదర సంతకం చేశాడు కృష్ణ. కృష్ణ స్పర్శకు మెలకువ వచ్చి తననే రెప్పవేయకుండా చూస్తున్న కృష్ణని చూసి సిరుసిగ్గులు మొగ్గై ముగ్ధ మనోహరంగా చిరునవ్వు కానుకగా ఇచ్చింది చెలికాడికి. తన నవ్వుల వలలో చిక్కిన చూపును బలవంతంగా బయటకు తీస్తూ మెల్లగా బుజ్జి మొహానికి దగ్గరగా చేరి చెవులో మెల్లగా, ఇలా నువ్వు సిగ్గుపడుతూ నవ్వుతుంటే నేను కంట్రోల్ తప్పి ఇప్పుడే ఇక్కడే మన ఫస్ట్ నైట్ని ఫస్ట్ డేగా మార్చేస్తా, తర్వాత నువ్వు నన్ను అనకూడదు అన్నాడు హస్కీగా. ఆ మాటకు బుజ్జి మరింత సిగ్గుపడిపోయి కృష్ణ ఎదలో తలదాచుకుని తనని అలాగే హగ్ చేసుకుని, ఇక నాకు దూరంగా ఉండకే, నా వల్ల కావడం లేదు అన్నాడు దీనంగా.
ఎప్పటికీ మీకు దూరంగా వెళ్ళను అంది తలపైకెత్తి కృష్ణ కళ్ళలోకి చూస్తూ. అంటే మన హ్యాపీ లైఫ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టేనా అన్నాడు ఆనందంగా మరింతగా తనని హత్తుకుంటూ. అంటూ తల ఊపింది బుజ్జి సిగ్గుపడుతూ. ఇంకా ఎన్ని రోజులే అన్నాడు నీరసంగా. చెప్పాలా అంటూ ఊరిస్తూ తన అందమైన నయనాలను ఇంకా అందంగా తిప్పుతూ చాలా దూరం కాదులే అంది అందంగా నవ్వేస్తూ. కృష్ణ సంతోషంగా బుజ్జి పెదాలను అందుకోవడానికి ముందుకు వస్తే తన పెదాలకు అరచేతిని అడ్డుపెట్టి ఇప్పుడు కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. కృష్ణ బుజ్జి చేతిని ముద్దాడుతూ ఒక్క కిస్కి ఏమైపోదులే అంటూ తన చేతిని పక్కకు తీసి పెదాలని అందుకున్నాడు. తన అంగీకారం తెలుపుతూ బుజ్జి కృష్ణ తలలోకి వేలు పోనిచ్చి ఆ మధురాన్ని ఆస్వాదిస్తుంది. ఇద్దరూ కాసేపటికి దూరం జరిగి సిగ్గుపడుతున్న బుజ్జిని ఈ సిగ్గు కాస్త దాచుకోవే మన ఫస్ట్ నైట్కి అన్నాడు అల్లరిగా. పో కృష్ణ అంటూ సిగ్గుపడుతూ తన ఎదలో తలదాచుకుంది. ఇద్దరూ రెడీ అయి కిందికి వచ్చేసరికి చంటి కాఫీ తాగుతూ విహారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ దిగి వస్తుంటే చంటికి చాలా ఆనందంగా ఉంది. తన ప్రియనేస్తం అందమైన తన జంటతో చూడడానికి నయనానందకరంగా ఉంది. బుజ్జి చంటి దగ్గరకొచ్చి బావా నేను కృష్ణ బయలుదేరుతాం ఇక అంది. అలాగే అన్నట్లు తలూపుతూ కృష్ణ వైపు మన్నించమన్నట్టు చూశాడు. కానీ కృష్ణ క్యాజువల్గా చిరునవ్వుతో చూశాడు చంటి వైపు. విహారీ విష్ చేశాడు ఇద్దరికి. తనకు కూడా తిరిగి విష్ చేశారు. టిఫిన్ చేసి తర్వాత స్టార్ట్ అవ్వండి అంటూ అప్పటికే రమ అన్నీ చేసి టేబుల్పై సర్దేయడంతో టిఫిన్ కానిచ్చి అందరికీ బాయ్ చెప్పి ముందుకు కదిలారిద్దరు. కారు ఎక్కబోయి మళ్ళీ చంటి దగ్గరకు వచ్చి బావా నాకు మాటిస్తావా అంది బుజ్జి తన చేతిని ముందుకు చాపి. చంటి బుజ్జి వైపు చూస్తూ నువ్వు అడిగింది నేను ఏ రోజైనా కాదన్నానా అడగవే అన్నాడు నవ్వుతూ. కానీ ఆ నవ్వులో జీవం లేదు, అది బుజ్జికి కూడా అర్థమైంది. నేను అడిగినప్పుడు కాదనకుండా కారణం అడగకుండా చేస్తా అని మాట ఇవ్వు బావా అంది. నాతో అయ్యేదేదైనా మారు మాట్లాడకుండా చేస్తా అంటూ బుజ్జి చేతిలో తన చేతిని వేసి మాట ఇచ్చాడు. బుజ్జి హ్యాపీగా thank you బావా అంటూ తనను హత్తుకొని నవ్వుతూ బాయ్ చెప్పి వెనుతిరిగి కారు దగ్గరికి వచ్చింది. అప్పటి వరకు ఇద్దరిని చూస్తూ ఉన్న కృష్ణ బుజ్జి ఎందుకు అలా మాట తీసుకుంది అంటూ ఆలోచిస్తూ నిలబడ్డాడు. బుజ్జి వచ్చి డోర్ ఓపెన్ చేసి కూర్చున్నా కూడా కృష్ణ ఎక్కకపోయేసరికి హారన్ కొట్టింది. ఆ సౌండ్కి తేరుకుని కూర్చుని బుజ్జి వైపు చూసి చిన్నగా నవ్వి అందరికీ బాయ్ చెప్పి స్టార్ట్ చేశాడు. దారిలో తన క్వశ్చన్స్ పర్వం మొదలుపెట్టింది బుజ్జి. తనకు ఓపికగా ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు కృష్ణ. బుజ్జి కృష్ణ చేతిని పట్టుకుని భుజంపై తల ఆనించి, కృష్ణ మీకు ఒక విషయం చెప్పాలి, కానీ మీరు నన్ను అపార్థం చేసుకోరుగా అంది. బుజ్జి తలపై ముద్దు పెట్టుకుని, చంటి గురించా నువ్వు చెప్పాలనుకునేది, తను నిన్ను ప్రేమించిన సంగత అన్నాడు డ్రైవ్ చేస్తూ. బుజ్జి ఆశ్చర్యంగా అనుమానంగా చూస్తూ, మీకు ఈ విషయం ఎలా తెలుసు అంది. నేను మీ మాటలు విన్నాన్రా నైటు అన్నాడు క్యాజువల్గా. కానీ బుజ్జి ఆందోళన పడుతూ, మరి నా మీద కోపం రాలేదా మీకు అంది టెన్షన్గా.
ఇందులో కోపడ్డానికి ఏముందే అంటూ బుజ్జి వైపు చూసి మళ్ళీ ముందుకు చూస్తూ, నీ మీద కోపం చూపించాలంటే ఒకటి నువ్వు తప్పు చేసుండాలి, లేదా నేను మూర్ఖున్నై ఉండాలి. ఇప్పుడు చెప్పు, నేను కోపం చూపించే రీజన్ ఏంటి అని అడిగాడు. నాకు చంటిపై ఎలాంటి కోపం లేదు, తనపై ఎప్పుడూ నాకు రెస్పెక్ట్ ఉంటుంది అన్నాడు. బుజ్జి మురిపెంగా కృష్ణనే చూస్తూ సంతోషంగా బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేసింది. ఆనందం తట్టుకోలేక తన మనసేంటో ఇంకా స్పష్టంగా తెలిసాక కృష్ణ సడన్ బ్రేక్ వేసి కారును ఆపేశాడు. బుజ్జి వైపు చూస్తూ, నీ తింగరి డ్రైవ్ చేసేటప్పుడు ఇలాంటి షాక్లు ఇవ్వకే, తట్టుకోలేను అన్నాడు దీనంగా. బుజ్జి కృష్ణ ఎక్స్ప్రెషన్స్ చూసి కిలకిలా నవ్వేసింది. ఆ నవ్వుని అపురూపంగా చూస్తూ బుజ్జిని దగ్గరికి లాక్కొని తన పెదవులపై ముద్దు పెట్టేశాడు. కృష్ణ హఠాత్తుగా ముద్దు పెట్టగానే బుజ్జి షాక్ అయి తేరుకునేసరికి దూరం జరిగాడు. బుజ్జి కోపంగా తన పెదాలను తడుముకొని కృష్ణాని కొడుతూ, ఏంటి మీరు చేసింది అన్నది. అరే నేనేం చేశానే, ఇందాక నువ్వు చేసిందే నేను చేశాను అన్నాడు నవ్వుతూ. ఛీ పోండి అంటూ అటు తిరిగి ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంటే, అదేదో ఇటు తిరిగి నవ్వుతే నేను కూడా చూస్తా కదే నీ నవ్వు అన్నాడు బుజ్జి గడ్డం పెట్టుకుని తన వైపుకు తిప్పుకొని. ఇంట్లోకి అడుగు పెడుతూనే లక్ష్మి ఎదురొచ్చి, బుజ్జమ్మ ఎక్కడికి వెళ్ళావు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటూ కన్నీళ్లు పెడుతూ బుజ్జిని హాక్ చేసుకుంది. లక్ష్మికి తనపై ఉన్న ప్రేమ అభిమానానికి బుజ్జికి సంతోషంగా అనిపించింది. అక్క సారీ అంటూ తను కూడా హాక్ చేసుకుంది. ఇద్దరిని చూసి వాళ్ళకి ఒకరిపై మరొకరికున్న ప్రేమకి హ్యాపీగా ఫీల్ అయి తన రూమ్కి వెళ్ళిపోయాడు కృష్ణ. బుజ్జి లోపలికి వచ్చేసరికి కృష్ణ ఫ్రెష్ అయి కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. బుజ్జి కూడా ఫ్రెష్ అవడానికి వెళ్ళి తర్వాత తన ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఆన్ చేయగానే పదుల సంఖ్యలో మెసేజ్లు కాల్స్లు ఉన్నాయి. అప్పుడు చూసింది ఇంటి నుంచి రవి చేసినవి, కృష్ణ, లక్ష్మీవి, శ్రావణి నుండి అన్నీ చూసి తల కొట్టుకుని ఫస్ట్ ఇంటికి చేసింది. అమ్మ నాన్న దగ్గర మొదట తిట్లు తిని తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకొని రవితో కూడా మాట్లాడుతూ, ఏంటి అన్న వదిన ఏమంటుంది అంటూ సరదాగా కాసేపు ఆట పట్టించి మాట్లాడి పెట్టేసి శ్రావణికి చేసింది. అటువైపు నుంచి ఒకటే తిట్లు ప్రవాహం. ఒసే ఎక్కడున్నావే, ఫోన్ లేదు, మెసేజ్కి రిప్లై లేదు అంటూ అరగంట వాయించింది పాపం బుజ్జి. అన్నీ భరించింది, తప్పు తనదే కదా మరి. రేపు ఆఫీస్కి వస్తున్నా అని అక్కడ మాట్లాడతానని పెట్టేసింది. కృష్ణ వర్క్ చేసుకుంటూనే అందరితో తిట్టించుకోవడం అయిపోయిందా అన్నాడు. బుజ్జి నీరసంగా కృష్ణ భుజంపై వాలిపోయి అవును అంది. పర్వాలేదు, మరోసారి చేయకుండా గుర్తుంటుందిలే అన్నాడు నవ్వుతూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.